నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది మార్గశిర మాసం. మార్గశిర మాసం అంటే మార్గాన్ని చూపించేటటువంటి మాసం. ఆధ్యాత్మిక చింతనకు చాలా మంచి మాసం. అంటే ప్రతి దేవి దేవత ఆరాధన అఖండమైన ఫలితాన్ని కలుగజేస్తుంది. రేపు పదహారవ తేదీ ఆర్ద్ర నక్షత్రం వస్తుంది. అంటే మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజున ఆ ఈశ్వరునికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. అంతేకాకుండా స్వామికి ఇష్టమైనటువంటి సోమవారం కూడా కలిసి వచ్చింది. అంటే రేపు సోమవారం ఆరుద్ర నక్షత్రం, ఇది మార్గశిర మాసం కాబట్టి ఈశ్వరుని ఆరాధన చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. మనకు చాలా మంచి ఫలితాన్ని కలుగజేస్తుంది. అంటే ప్రతి ఒక్కరికి కూడా మనకి జాతక రీత్యా కానీ, మనం పుట్టిన ఘడియలను బట్టి కానీ, లేకపోతే వంశ పారంపర్యంగా కానీ కొన్ని దోషాలు పూర్వజన్మ నుంచి మనకి కలుగుతూ ఉంటాయి. దాని వలన ఆర్థిక సంబంధ ఆర్థిక సంబంధమైన సమస్యలు, లేకపోతే శారీరక సంబంధమైన సమస్యలు, కుటుంబంలో సమస్యలు, ఇలా ఇవి కలుగుతూ ఉంటాయి. ఇటువంటివన్నీ కూడా ఇటువంటి ముఖ్యమైనటువంటి పర్వదినాలలో మనం జరుపుకోవడం వలన కొంచెం స్వామిని ఆరాధించిన చాలా ఎక్కువ ఫలితం కలుగుతుంది. కాబట్టి రేపటి రోజున ఈశ్వరుణ్ణి పూజించుకోవాలి మనం. అంటే ఈశ్వరుడు తనువుకి ఆత్మకి కూడా తోడుండేటటువంటి వాడు. అంటే మనం బ్రతికి ఉన్నప్పుడు మనం చే మనం ఒక చిన్న నమస్కారం చేస్తే కూడా బోళాశంకరుడు మనకు ఏం కావాలంటే అది అంది అందిస్తాడు. ఆత్మకి తోడుండేవాడు అంటే ప్రతి మనిషి కూడా మరణించిన తర్వాత అతని ఆత్మ అనేది ఆ పదకొండు రోజులు అంటే ఆ కార్యక్రమాలు అయిపోయే వరకు కూడా ఆ ఇంటి చుట్టూతోనే ఉదయం అంతా తిరుగుతుందట. రాత్రిపూట వెళ్ళి శ్మశానంలో ఉంటుందట. అంటే నేను చనిపోయాను, ఒక పిశాచంగా మారాను అనేది తెలియక అమ్మో ఈ పిశాచాల మధ్య ఈ శ్మశానంలో నేను ఎలా ఉండాలి అని బాధపడుతూ ఉంటాడట. అప్పుడు ఈశ్వరుడు నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్తాడట. అంత దయామయుడు. కాబట్టి రేపటి రోజున స్వామిని ఏ విధంగా పూజించుకోవాలి అనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. అంటే ముఖ్యంగా మనకి శివాలయం దగ్గర ఉన్నట్లయితే తప్పకుండా శివునికి అభిషేకం జరిపించుకోవడం చాలా మంచిది. లేకపోతే శివాలయానికి వెళ్ళి అంటే కుదిరితే ముందుగా అభిషేకానికి పంచామృతాలతో స్వామికి అభిషేకం చేయించుకోవడం మంచిది. ఒకవేళ అంటే అలా చెయ్యలేకపోతే శివాలయానికి వెళ్ళి ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసి ఆవునేతి దీపం వెలిగించి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఒకవేళ అంటే మాకు ఆలయం దగ్గర లేదండి అంటే దేవీ దేవత ఆరాధన ఏ దేవుని పూజించినా మనం ఇది కాకపోతే అది అని వెతుక్కోకూడదు, అలా సర్దుకోకూడదు. కాకపోతే కొన్ని పరిస్థితుల రీత్యా మనల్ని తీసుకువెళ్ళే వాళ్ళు లేకపోవచ్చు, లేకపోతే మనకి దూరంగా ఆలయం ఉండవచ్చు. అటువంటి సందర్భంలో అయితే మనం ఇంట్లో అయినా ఈశ్వరుణ్ణి పూజించుకోవచ్చు పూజించుకోవచ్చు. అంటే శివపార్వతులను, లేకపోతే ఈశ్వరుడి ఫోటోకి మామూలుగా ఆవునేతి దీపం వెలిగించి ముందుగా విఘ్నేశ్వర పూజ చేసుకుని తర్వాత స్వామికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి తెల్లటి తెల్లటి పుష్పాలతో పూజించాలి. అంటే వచ్చిన వారు ఈశ్వరుని యొక్క అష్టోత్తర నామాలు నూట ఎనిమిది నామాలతో తెల్లని పూలతో, ఒకవేళ దొరకకపోతే అక్షింతలతో అయినా పర్వాలేదు, పూజించుకోవాలి. పూజించుకుని సాంబ్రాణి కడ్డీలు వెలిగించి తర్వాత ఏదైనా సరే పండ్లు నైవేద్యం పెట్టవచ్చు. నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇవ్వాలి. ఒకవేళ అష్టోత్తర నామాలు రాకపోతే చక్కగా మనకి పంచాక్షరి మహామంత్రమైన ఓం నమ శివాయ ఓం నమ శివాయ చదువుకుంటూ పూజించుకోవచ్చు. ఈ విధంగా పూజించుకోవాలి. ఒకవేళ అంటే పూజ చేసుకోవడానికి మనకి టైం లేకో లేకపోతే అవకాశం లేకపోతే రేపటి రోజున ఓం నమ శివాయ పంచాక్షరి పంచాక్షరి మహామంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపం చేసుకున్నా కూడా చాలా మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా మనకి ఆర్థిక సమస్యలు చాలా బాగా దూరం అవుతాయి. మనకి పంచామృతాలు అంటేనే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, వీటిలతో మనం స్వామికి అభిషేకిస్తాం. ఎక్కడ అభిషేకం చేయించుకున్నా కూడా స్వామికి రుద్రమని ఉంటుంది, అది చదువుతూ నమకం చమకం ఇవన్నీ చదువుతూ ఈ పంచామృతాలతో పళ్ళ రసాలతో స్వామికి అభిషేకం జ చేస్తారు. ఈ పంచామృతాలతో చేయించుకోవడం వల్ల మనకి నవగ్రహాల నుంచి వచ్చేటటువంటి దోషాలు కూడా అన్నీ తగ్గిపోతాయి. కాబట్టి ఈ రకంగా పూజించుకోవాలి. అంతేకాకుండా ముఖ్యంగా మన పిల్లలు కావచ్చు, మనం కావచ్చు, కుటుంబ సభ్యులు ఎవరైనా ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వారు మాత్రం తప్పకుండా రేపటి రోజున చేయించుకుంటే ఇలా అభిషేకం చేయించుకోవడం, లేకపోతే శివాలయంకి వెళ్ళి శివుని దర్శనం చేసుకోవడం, ఈ విధంగా చేసుకున్నట్లయితే వారికి జ అంటే జాతక రీత్యా వచ్చేటటువంటి కొన్ని దోషాలు కానీ, లేకపోతే ఒక పని ప్రారంభించారనుకోండి ఎప్పుడు విఘ్నాలు కలుగుతూ ఉంటాయి, అటువంటి విఘ్నాలు విఘ్నాలన్నీ కూడా దూరం అవుతాయి. అంతేకాకుండా రేపటి రోజున ప్రదోష వేళలో అంటే సాయంకాల సమయంలో కూడా ఐదున్నర నుండి ఆరున్నర లోపు స్నానం చేసి శివాలయానికి వెళ్ళి శివాలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేసి ఆవునేతి దీపం వెలిగించి స్వామికి నమస్కరించుకున్నట్లయితే కూడా మనకు జన్మ జన్మాంతరాల పాపాలన్నీ కూడా పోతాయి. స్వామి యొక్క అనుగ్రహం మనకు బాగా లభిస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.